ఓకేనా?
నమస్తే. 24 డివిజన్ నుంచి మన్న ఆరిఫ్ అన్న నిలబడుతున్న మా బ్రదర్, మా వదిన నిలబడుతుంది. దయచేసి మే అమీనన్న ఓటు మాకేసే ప్రతి గల్లీకి రోడ్లు, ప్రతి రోడ్లు కానీ స్ట్రీట్ లైట్లు కానీ అన్నీ అభివృద్ధి చేస్తాం. మేము ఫస్ట్ బీదా స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చినాం. కాంగ్రెస్ వాళ్ళకు నమ్మినాం. 100% కాంగ్రెస్లో గెలిచి మేము కాంగ్రెస్లోనే కలుస్తాము. ఈ మా 24 ward Srirama colony, Vighneshwar colony, Rabia Masjid, Islam colony ప్రజలది ఒక్కటి అనేది న్యాయం ధర్మం చూసి మీరు ఓటు వేయండి. 100% మీ అందుబాటులో ఉన్న మీ పిల్లగాను లాగాను మీ అందరు ఎంబడు ఉంటా నేను. ప్రజలకి మేలు చేసే పనులు ప్రతిదీ మేము చేసాం. ఏం అతిగా సాయం కూడా కావాలంటే కూడా బీదోళ్ళకి 100% మీ కొడుకులాగా ముందరుండి అభివృద్ధి చేస్తాం. మాకు ఒక్క అవకాశం ఇవ్వండి. ఒక్క అవకాశం ఇచ్చినప్పుడు మేము ఏం అభివృద్ధి చేస్తాం, మీ జనాలలో అందరం కలిసిమెలిసి ఉండి అభివృద్ధి చేస్తాం. మీ పెద్దోళ్ళకి, మా అక్కలకి, మా అన్నలకి, మా తమ్ముళ్ళకి ఒక్క సాయం, మేము కూడా మీలాగానే అన్ని ప్రజలలో తిరిగేటోళ్ళమే. మీకు అందుబాటులో ఏసే స్థలం ఏం ఉండదు బిడ్డ. మీ లేనోళ్ళు ఏడన్నా కలుస్తారు బిడ్డ. మీకు అంటే ఏంది పని అంటే ఏంది, దాని నుంచి ఇబ్బంది ఏమవుతుంది, మోరి పైనుంచి పోతుంటే, నీళ్లు పైనుంచి పోతుంటే మాకు మురికి వాసన వస్తుంది. మీరు వస్తే బిడ్డ దాని గురించి మీరు పరిష్కారం చేస్తారు అని ఒక ఆలోచన పైన నడుస్తున్నారన్న. ప్రజలు మా దిక్కు ఉన్నారన్న. ప్రజల సేవ చేసినాం. ఇంతకుముందు కూడా మేము కరోనా టైంలో కూడా ప్రతిదీ పని చేసినామన్న. మీ ఇంతకుముందు కూడా మేము రాబియా మస్జిద్ నుంచి అక్కడ అండర్ గ్రౌండ్ శ్రీరామ నుంచి అక్కడ చేసినాం. ఇంకో మా మధుర నగర్లో కూడా హామీలు ఇచ్చినాం, 100% చేస్తాం. మధుర నగర్లో సీసీ రోడ్లు అవి అయినాయి, సీసీ కెమెరాలు అవి ఉన్నాయి, అవి కూడా ఫిట్ చేస్తాం, స్ట్రీట్ లైట్లు వేస్తాం. మీరు ఒక్కసారి మా అక్కలకి దయచేసి మీ రుణపని ఉన్న తమ్ముడిని, రుణపని ఉన్న కొడుకులాగా మీ బాధ్యత 100% చేస్తా. ఒక్కసారి నమ్మండి. మాకు ఏసీ గుర్తు మాదండి. ఈ ఏసీ గుర్తుందన్న, ఈ ఏసీ గుర్తు చూసి ఓటేయాలన్న మీరు. ఫోర్త్ నెంబర్ ఉంటుందన్న మనది, ఫోర్త్ నెంబర్ ఉంటుందన్న. ఇది మీరు ఒక్కసారి ఆలోచించి మీ ఓటు వేసే ముందు ఆలోచించి ఒక కొడుకు వేస్తున్నాను ఒక భావంగా మీరు వేసారు అనుకోండి, 100% మీకు అభివృద్ధి చేస్తా.
अक्का, मेरे पूरे 24 के भाया, मेरे अम्मिया, मेरे अम्मा, सब लोग एक ही बात है, अपन तो बहुत मेहनत करके यहाँ तक आए।
मुसलमान भाई बहनों।
कांग्रेस से बहुत लाइट डाले, सब डाले, सब लाइट डाले, कौन की आगे क्या की करके टिकट ले लेके चले गया। हम भी अभी भी कांग्रेस के छे, कांग्रेस के खिलाफ हम ना नहीं लड़ रहे। कांग्रेस हमारी पार्टी है, कांग्रेस के हम नहीं लड़ रहे। कांग्रेस की पार्टी पे 100% हम वोट डालिए, काम भी करो। 100% तुम्हारे गलियों में रोड, सीसी रोड, पाइप लाइनिंग सब कंप्लीट करके हमारी जिम्मेदारी, हमारा घर है वो। अब मैं 24 का मेंबर बन गया, कॉर्पोरेटर बन गया, तो ये मेरी पूरी फैमिली है। मेरी फैमिली में किसका भी प्रॉब्लम आ तो मैं ये सामने रह के काम करूंगा। मेरे भाई है, सब भाया हैं हमारे, चार पांच भाया, पांच भाया हैं हम। आज तक भी पूरे भाया का लेके चल रहे। आज भी हमारा एजेंडा क्या है, एक का भला करने का, हमारे का गलत करने का नहीं है भैया। आप लोग एक बार सोचिए मेरे पूरे भाया, हम हिंदू मुस्लिम भाई बोल के चल रहा सब, हिंदू मुस्लिम पूरे भाई भाई बोल के हम एकता बता रहे। एकता हमारे साथ मुसलमान भी हिंदू है, सब है, सबके लिए हम किसका से हम कितना गलत काम नहीं करें सब।
మీరు ఒక్కసారి మా అసంటోళ్ళకి అవకాశం ఇవ్వండి సార్. మాకు ఆల్రెడీ సార్ కాంగ్రెస్ వాళ్ళు మాకు టికెట్ ఇస్తా అని ఇయ్యలేదు. అయినా కానీ మేము ఇండిపెండెంట్ నిలబడి సార్, మేము కాంగ్రెస్లో ఉన్నప్పుడు రాబియా మస్జిద్ సైడు, ఎస్ఆర్ నగర్ సైడు కాలువల సమస్య, pipe lining, current, street lights, ప్రతిదీ, వీధి కుక్కలు, ఇటువంటి చిన్న చిన్న ప్రతి విషయాలలో మేము చేసాం సార్. మీరు దయచేసి సార్, మీ అమూల్యమైన ఓటు అమ్మ సారు, మీరందరూ ఒక్కసారి మాకు అవకాశం ఇచ్చి మీరు చూడండి. ఎల్లప్పుడు 24 గంటలు మీ సేవల మేము జాకీరా బేగం, మా వదిన గారు, మీరు ఒక్కసారి అవకాశం అయిన మా ఏసీ ఓటు గుర్తు చేసి ఒక్కసారి సార్, మీ ప్రతి ప్రజల సమస్య మేము తీరుస్తాం సార్. రాకన్నా ముందే మేము చేసినాం, వచ్చినాక ఇంకా కొద్దిగా చేస్తాం సార్. మేము ఏం చేయాలి వరకు ఎట్లా చేయాలి మీరు అందరు ముందర నుండి చేపించుకోండి సార్. ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి సార్. నమస్తే.
100% కాంగ్రెస్ క్యారిడర్కి రాదు. మాకు ఖచ్చితంగా మేము గెలుస్తామని నమ్మకం అయితే ఉంది. కావున మేము అందరికీ Srirama colony, Madhura Nagar, Rabia Nagar, SR Nagar colony ప్రజలకి అందరికీ దయచేసి ఒక చిన్న రిక్వెస్ట్ అని అనుకోండి, ఏసీ గుర్తుకు ఓటేసి గెలిపానమ్మా.
మీరు గెలిస్తే మీ యొక్క వార్డులో, మీ యొక్క డివిజన్ యొక్క వార్డులో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారండి?
ఖచ్చితంగా గ్రంథాలయం పెడదామని అనుకుంటున్నాం, కంప్యూటర్ క్లాసెస్ పెడదాం అనుకుంటున్నాం. ఇంకొకటి ఏమో పుట్టిన పిల్లలకి ఆడపడుచులు పుడితే 5,611 రూపాయలు వాళ్ళకి సాయం చేద్దాం అనుకుంటున్నాం. అదేవిధంగా వాళ్ళకి మంచిగా అన్ని కిడ్స్తోన ఆ దాని నుంచి ఈ దాని నుంచి 100%గా రెస్పాన్స్ మంచిగా ఇద్దాం. ఇంకొకటి ఏమంటే రోడ్లు, సీసీ రోడ్లు వేపియడం జరుగుతుంది, under ground pipe lining వేపియడం జరుగుతుంది.
రోడ్లు, ground
అన్ని రకాలుగా మేము మీకు 100% ప్రజలలోనే రుణపడి ఉంటాము.
మిషన్
మనం ఏదో ఎక్కడనో ఏదో వాటికెళ్ళి నిలబడి ఏదో వాటికి మనం అభివృద్ధి చేయాలని ఏం లేదు. 100% మనది ఇదే వార్డు, మనది షాప్ గుట్ల ఈడనే ఉంటుంది. దయచేసి అన్ని విధాలుగా మనం మీ అందుబాటులోనే ఉంటాము. దయచేసి ఒక్కసారి ఓటేసి గెలిపాడమ్మా.
నుంచి జాకిరా బేగం అన్న, జాకిరా బేగం నిలబడుతుంది ఏసీ గుర్తుతోని. నా పేరు ఆరిఫ్ ఖాన్, వాళ్ళ భర్త. మన కాలనీ అభివృద్ధి కోసం మనము కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎప్పటి నుంచో ఉన్నాం. దాదాపు ఒక 10-12 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీకి పనులు చేసినాము. ఇంకోటి మన కాంగ్రెస్ నాయకులు కొంతమంది మనకి నమ్మించి ఇస్తామని మనకి నిన్న మొన్న 29 తారీఖుకి కడవ వేసుకొని 30 తారీఖుకి బీఫామ్ 29 తారీఖుకి కడవ వేసుకొని 30 తారీఖుకి అప్లికేషన్ వేసినాడు. 3 తారీఖుకి బీఫామ్ పొందుకున్నాడు. కొన్ని విషయాల్లో మా కాలనీ పెద్దోళ్ళు చిన్నోళ్ళకి అందరికీ తెలుసు మాకు ఎంత న్యాయం జరిగింది, ఎంత అన్యాయం జరిగింది మా కాలనీ పెద్దలకి అందరికీ తెలుసు. దయచేసి ఇట్లా 5 నిమిషాల పార్టీలకి ఒక దినంలో పైసలు పెట్టి పార్టీలకి మారే కన్నా నేను మీ ముందులో ఉండి 100% మన కాలనీకి 100% ఫుల్ నా దిక్కు నుంచి ఎంత సాయం అయితే అంత సాయం చేసి మన కాలనీకి అభివృద్ధి చేసుకుందాం. ఇంకోటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పుడు నేను ఇండిపెండెంట్ వేసినా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మళ్ళా చేరనా చేరనా మీ చేతిలో ఉంది. మీరు గెలిపించుకుంటే 100% మళ్ళీ ఇదే సార్ వాళ్ళ దగ్గర పోయి వాళ్ళతో మాట్లాడి మన కాలనీకి అభివృద్ధి చేసుకుందాము. ఇది సొంత నిధులతోని, మీకు ఇంకా నేను చెప్పేది అవసరం లేదు. సొంత నిధులతోని మనం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసుకున్నాము, సొంత నిధులతోని మనం స్ట్రీట్ లైట్ వేసుకున్నాము, మన సొంతం నిధులతోని స్ట్రీట్ గల్లీ గల్లీ సందున సందున మనం లైట్ వేపించుకున్నాము. మొరాలు, రోడ్ల ప్రాబ్లం ఎన్ని ఉన్నాయి, అన్ని ప్రాబ్లమ్స్ కొన్ని కొన్ని మనం సాల్వ్ చేసుకున్నాం. ఒకసారి మనకు అవకాశం ఇవ్వండి. ఈ కాలనీ పెద్దోళ్ళు అందరికీ చేతులు జోడి నమస్కరిస్తున్నాను. మీరు ఒక్కసారి నాకు అవకాశం ఇస్తే మన కాలనీకి 100% అభివృద్ధి చేసుకుందాము. మన కొన్ని చోట్ల మిషన్ భగీరథ వాటర్ రాలేదు, కొన్ని చోట్ల అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ రాలేదు, కొన్ని చోట్ల మనకి చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ గల్లీ గల్లీకి కుక్కలది, చిన్న చిన్న పిల్లలకి స్కూల్కి పోయే, మన స్కూల్కి పోయే దారిలో కూడా కాలువలు పోయినాయి, కాలువలు నీళ్లు మొరిల పై నుంచి దాటిపోతున్నారు చిన్న చిన్న పిల్లలు. అసలు ఏం ప్రాబ్లం రాకుండా మనం 100% మీరు అందరు నాకు సహకారం ఇస్తే,
ఈ పార్టీ నుంచి ఆ పార్టీ కాండవా మార్చిన 2 నిమిషాలు మార్చలేదు.
మీరందరు నాకు సహకారం ఇస్తే 100% నేను మీ అందరికీ రుణపడి ఉంటా. ఎల్లాకాలం 5 సంవత్సరాల వరకు మీకు రుణపడి ఉంటా. ఇంకా మన కాలనీకి మనం అభివృద్ధి చేసుకుందాం. మా సొంత అంటే నా స్వార్థం కోసం కాదు, మన పబ్లిక్కి నేను కొద్దిగా మేలు చేయాలని అనుకుంటున్నా. మీరు అందరు అక్క చెల్లెలు భయ ఆర్ భయనా పూరే మిల్కే एक बार मैं खिदमत करने का मौका दो, 100% अपने पार्टी से मैं जो भी हो जो भी करूंगा, 100% लड़के लाके पहले अपनी कॉलोनी की 24 वार्ड को 100% इम्प्रूवमेंट करेंगे।